Hi friends, welcome to my channel Vijaya Dubai vlogs. Friends, అందరు బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఈరోజు వీడియో వచ్చేసి garelu. మినప్పిండితో మనం garelu వేసుకుంటాం కదా, ఇంట్లో అయినా ఫెస్టివల్స్ అయినా ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు ఇంకా వీకెండ్స్ టైంలో చేసుకుంటాం కదా. నేను ఈసారి garelu చిన్నవి ఉంటాయి కదండి, మినీ garelu ట్రై చేస్తామని ట్రై చేసిన. దీనికోసం నేను ఒక కప్పు మినపగుళ్ళు తీసుకున్నాను. ఇవి పొట్టు లేనిదనమాట, పై పొట్టు లేకుండా వస్తుంది కదండి అవి. ఇవి మినిమం ఆరు గంటలైనా నానబెట్టుకోవాలి. తర్వాత మిక్సీలోకి వేసుకొని వాటర్ వేసుకోకూడదండి. అసలు వాటర్ వేసుకుంటే పిండి జారుగా అయిపోయి garelu రావన్నమాట, మనకి షేప్ రాదు. చూసారు కదా, నేను చూపిస్తున్నాను. ఈ విధంగా అయితే రుబ్బుకోవాలి. తర్వాత దీంట్లోకి కొంచెం రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. కొద్దిగా మిరియాలు, కొద్దిగా ఉల్లిపాయ, ఒక రెండు చిల్లీ అయితే చిన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. కొద్దిగా జింజర్ కూడా చిన్న ముక్కల కింద కట్ చేసి వేసుకోవాలి. ఈ పిండిని ఒకసారి కలుపుకోవాలండి. నేను చూపిస్తున్నాను కదా, ఇలా కలుపుకోండి. తర్వాత కలుపుకున్న తర్వాత దీంట్లో కొంచెం కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర కట్ చేసి వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. మళ్ళీని కావాలంటే వంట సోడా కూడా వేసుకోవచ్చండి. కొద్దిగా నూనె పీల్చినా కూడా క్రిస్పీగా వస్తాయి. తర్వాత కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడగా ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ ఫ్రై అయిన తర్వాత మనం చిన్న చిన్న garelu అయితే వేసేసుకోవాలి. garelu ఫస్ట్ టైం వేసిన వాళ్ళైతే పాలిథిన్ కవర్ ఉంటుంది కదా, దాని మీద కొంచెం వాటర్ తడి చేసుకుని ఇలా వేసుకోవచ్చు. అలవాటైన వాళ్ళైతే డైరెక్ట్గా చేత్తో కూడా వేసేసుకోవచ్చు అండి. ఇవి ఒక పక్కన ఫ్రై అయిన తర్వాత రెండో పక్కన కూడా ఫ్రై చేసుకుందాం. నేను కూడా ఇంతకుముందు ఎప్పుడు చూసినా పెద్దగా వేసేదాన్ని, ఇదే ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను చిన్నగా. చాలా బాగా వస్తున్నాయండి garelu, మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు మనం ఒక ప్లేట్ తీసుకుని టిష్యూ పెట్టుకొని ఇవి garelu ఇందులోకి తీసుకుందాం. ఎందుకంటే ఆయిల్ ఏమైనా ఉంటే కనుక టిష్యూకి అంటుకుంటుంది కదా, తినేటప్పుడు ఆయిల్ అంతగా అనిపించదు. చూడండి ఎంత బాగా వచ్చినాయో. పిండి మనం రుబ్బుకునేటప్పుడే చూసుకోవాలండి. వాటర్ వేస్తే కనుక ఇలా షేప్ రావన్నమాట. చాలా క్రిస్పీగా ఉన్నాయండి garelu. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇంట్లో చిన్నపిల్లలు ఎవరైనా ఉంటే కనుక వాళ్ళు బాగా ఇష్టపడతారనమాట. చిన్నపిల్లలు ఎవరైనా గెస్ట్లు వచ్చినా కూడా ఈవినింగ్ స్నాక్స్ టైప్లో ఇలా చేసి పెట్టండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.